సౌలు రా సౌలు రాజు కన్నా ముందు రాజుల ముందు ఏం చెప్పాను చెప్పండి ఆహా సౌలు కన్నా ముందు సమయలు ప్రవక్త సమీల ప్రవక్త ముందు అన్న గుర్తుండిపోవాలి అలాగా మీకు అంత బైబిల్ వాక్యము ఏం చెప్తున్నాము మీరు ప్రింట్ చేసుకోండి మీరు ప్రింట్ చేసుకుంటే చక్కగా అన్నీ కూడా మీరు ఆ టైంకి ఆలోచించుకోవచ్చు ఓకే ఈరోజు ఈరోజు ఎవరి గురించి చెప్పుకున్న వాక్యం ఏ రాజు గురించి ఎలీషా రాజా సారీ నేను ఏలియా అనుకున్నాను మీరు రిలేషన్ అనేసరికి నాకు ఎలీషా వచ్చేసింది ఓకే ఏలియా ప్రవక్త ఏలియా ప్రవక్తల గురించి తర్వాత చెప్దాం అనుకున్నాను యాక్చువల్గా నేను కానీ ఇప్పుడు ఏలియా మనకి మధ్యలో ఇంట్రడ్యూస్ అయ్యాడు కదా మధ్యలో ఈ హిస్టరీ మధ్యలో మధ్యలో ఒక పాత్ర వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పుకుంటేనే కొంచెం మీకు అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఏలియా గురించి చెప్పాలని ఆలోచించాను ఇప్పుడు ఏలియా గురించి చూసే మనకి ఏలియా గురించి ఎక్కడ వాడు ఏ ప్రాంతంలో ఉండేవాడు అయినా ఏలియా యొక్క గొప్పతనం ఏంటి అసలు ఏలియా ఏం చేశాడు ఆయన ఏలియాకి ఒక పేరు ఉందంటే అగ్ని ప్రవక్త అంటారు ఆయన ఏలియకు ఉన్న పేరేంటి ఆయన ప్రార్థన చేసి ఆకాశండి అగ్ని దిగి వచ్చి అంత గొప్పగా ఆయన అంత గొప్పగా ఏం చేశాడంటే పరిచయం జరిగించాడు కాబట్టి ఏలియా గురించి మనం చాలా జాగ్రత్తగా వినాలి ప్రతి ఒక్క రాజు గురించి ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి మనం బైబిల్ గ్రంథంలో ధ్యానం చేస్తూ ఏమి నేర్చుకోవాలో ఏమి నేర్చుకోకూడదు ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి అని అన్ని విషయాలు మనం ఏం చేస్తూ వచ్చాం నేర్చుకుంటూ వచ్చినాం ఇప్పుడు ఈరోజు చూడండి ఏలియా గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఒకసారి పదిహేడో అధ్యాయం మొదటి వచ్చిన చూడండి ఒకసారి అంతటి గిలాది కాపురస్తుల సంబంధియకు తిష్యుడైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి ఎవరి సన్నిధి నేను మంచి అయినవర్షన్ అయిన పడదని ప్రకటించాను చాలు ఏలియా గురించి ఇంతకుముందు అక్కడ రాయబడేది పదిహేడో అధ్యాయం రాగానే స్టార్ట్ అయింది ఏలియా గురించి ఏలియా ప్రాంతం ఏదంటే చెప్పండి గిలాదు కాపురస్తుడు మీ ప్రాంతం ఏదంటే మీ ఊరి పేరు చెప్తాడు కదా మీరు ఎక్కడ వచ్చారంటే మీ ఊరి పేరు చెప్తారు కానీ ఇక్కడ ఏలియా గురించి చెప్పాలంటే అంతటా ఏలియా గిలాదు కాపురస్తుల సంబంధిగుతిష్ప్యుడైన ఏలియా టిష్పియుడు గిలాదు ప్రాంతంలో కాపురం ఉన్నాడు ఆయన ఆ తర్వాత మీకు యూదులు ఎలాగా అమోనీలు ఎలాగా మోయబిలు ఎలాగైతే ఉన్నారో ఏలియా గురించి రాయబడింది తిష్పియుడు గుర్తుపెట్టుకోండి తిష్పియుడు ఏ కాపురస్తుడంట గిలాదు కాపురస్తుడు ఆయన డైరెక్ట్గా ఆహాబు దగ్గరకు వచ్చాడు లాస్ట్ వీక్ గతంలో మనం నేర్చుకున్నాం ఆహాబు దగ్గరకు వచ్చేసి ఆహాబునే ఏం చేశాడు ఆయన హెచ్చరిస్తూ వచ్చాడు ఓకే ఏలియా గురించి జాగ్రత్తగా వినండి మనం చాలా విషయాలు బాగుంటాయి ఇందులో ఇస్రాయేల్ అయినటువంటి యుహోవాను సేవించే వారినే యాక్చువల్గా వివాహం చేసుకోవాలని బైబుల్ కలవచ్చు ఎప్పుడు చెప్తుంది కదా మొదటి నుండి కూడా అమ్మోనియల్తో మీరు కలవద్దు మోయాబీలతో కలవద్దు అని వాళ్ళకి వాళ్ళు వివాహాలు చేసుకుంటారు ఫీనేహాస్ అని ఆయన ఒక లేచాడు మీకు గుర్తుంది అది ఫీనేహాస్ వారు వారు ఇచ్చి పుచ్చుకుంటున్నారు దేవుడు అని చెప్పి వారితో మీరు వెయ్యం అందొద్దు అన్నాడు వీళ్ళు లేచి వాళ్ళతో బియ్యం ఉందనని చెప్పేసి రోషం కలిగినటువంటి ఒక న్యాయాధిపతి ఫినేహాస్ వచ్చేసి ఆ వాళ్ళు చాలామందిని చంపేశాడండి అప్పుడు తెగిలాగిపోయినట్టు చూస్తాం మనం ఫినేహాస్ తెగిలాగిపోయినటువంటి ఒక ధైర్యం కలిగిన వీరుడు అని మనం బైబుల్ కదా చదువుకున్నాం దేవుడు ఎప్పుడు కూడా నేను ఒక విషయం చెప్తున్నా వివాహ విషయాలలో వివాహ విషయాలలో ఎప్పుడు కూడా అన్యులతో అనగా అన్యులు అనగా దేవుని ఎరగని జనాంగంతో బియ్యం అని చెప్పేశాడు ఇందులో ఏ డోక లేదు ఇంకా చెప్పిన తర్వాత ఆ రోజుల్లో ఆ దేవునికి విరోధంగా ఇస్రాయేలు రాజ్యానికి రాజు ఎవరు కురుడైన చెట్రాజు ఎవరు ఆహాబు ఆహాబు గురించి చెప్పుకున్నాం లాస్ట్ వీక్ ఈ ఆహాబ్ అని ఆయన ఇస్రాయేలు వీళ్ళకు రాజు అంటే యహోవా దేవుడు ఏర్పాటు చేసినట్టు రాజ్యం నుంచి వచ్చిన రాజు ఆయన ఏం చేశాడంటే ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి కావలసిన జ్ఞానము సంపాదించుకోకుండా ఆయన ఏం చేశాడు ఆ యజుబేలును వివాహం చేసుకున్నాడు యజ్బేలు గురించి చెప్పుకున్నాం కదా మనం యజుబేలు ఎవరంటా ఒక బయలు ప్రవక్త యాజకుడైనటువంటి ఒక రాజు ఆయన వాళ్ళ కుమార్తె ఈవిడ యజిబేల్ని వివాహం యజిబేల్ని వివాహం చేసుకోవటము దేవుని చిత్తం కాదు ఆయన చేసుకున్నాడు ఆవిడేం చేసి తెలుసా చేసుకున్న దగ్గర నుండి ఆహాబుని రెచ్చగొడతా ఉంది దేనికి ఇజ్రాయేల్ దేశంలో దేవుడు లేకుండా అంతా బయలు దేవతలు పెట్టేసే ఎప్పుడైతే దేవుని చిత్తం లేకుండా వస్తారో వాళ్ళు మన కుటుంబంలో ఇలాగ రేపుతూ ఉంటారు అలాగ రేపేసి ఆయనకి వ్యతిరేకంగా లేచి ఇజ్రాయెల్ను సరిగ్గా పరిపాలించనివ్వకుండా అడ్డుపడింది ఎజబిఐలు ఇలాంటి పరిస్థితుల్లో నేను చెప్పే కదా ఒక రాజు సరిగా లేకపోతే దేశం వర్షాలు పడవు ఒక రాజు సరిగా పరిపాలించే రాజు న్యాయవంతుడు కాకపోతే దేశమంతా కరువు వచ్చేస్తారు మీరు గతంలో హిస్టరీ అంతా చూడండి మన మామూలుగా ఆలోచించుకున్నా కానీ ఏదే ఏ దేశంలో అయినా కానీ వర్షాలు సరిగా లేవు కరువులు ఉన్నాయంటే ఆ రాజు యొక్క స్థితిని మనం గమనిస్తే వారు నీతిమంతులు కాకపోతే దేవుని ఎరగిన వారైతే నీతిగా లేకపోతే వా వారిని బట్టి ఆ దేశంలో వర్షం అనేది రాదు అయితే వీరిని వీరిని ఏం చేశారంట ఏలియా వెళ్ళిపోయి వారిలో ముందు నిలబడి వారిని ఏం చేసి హెచ్చరించాడు కదా ఇది మన గతంలో చెప్పుకున్నాం నువ్వు ఏం చేస్తావంటే ఇదిగో వచ్చి అవును సన్నిధి నేను నిలబడిన ఇస్రాయలో దేవుడైన ఐహోవ జీవముతోడు తోడు మాట ప్రకారము ఆ నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరంలో మంచనను వర్షమైనను పడదని ప్రకటించాడు మంచు వర్షం కూడా పడదంట మంచు వర్షం కూడా పడకుండా ఆ దేవుడు చేసేసాడు ఆ దినాల్లో సరే ఇప్పుడు నేను ఒక విషయం చెబుతా ఈయన ఏం చేశాడంటే దేవునికి ఏలియాని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ఏలియా చక్కగా జీవించాడు దానికి ఉన్నటువంటి ముందు దావీదు జీవించాడు దావీ తర్వాత చాలామంది రాజులు పడిపోయారు పావులు ఒక మాట అన్నాడు ఏమన్నాడు నన్ను పోలి మీరు నేను దేవుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి అంటే దావీదుని పోలి నడుచుకోనట్టింది ఆహాజ్ ఏం చేశాడు అంటే సారీ ఆహాబు రాజు ఏం చేశాడు దేవుణ్ణి కాకుండా దాని పితరులైన కొంతమందిని చెడ్డవారిని ఎరిగి వారికన్నా ఎక్కువ పాపం చేశాడు ఇస్రాయేలీలో చెడ్డరాజు ఎవరంటే ఆహాబు మన నోటు మీద చెప్పేది ఇలాంటి వ్యక్తుల వల్ల సమాజం పాడైపోతుంది దేవుడు ఏలియాని ఏర్పాటు చేసి పంపిస్తే ఆ ఏలియా వచ్చి అక్కడ ఆ ఏలియా వాళ్ళకి ఒక వార్నింగ్ ఇచ్చి మీరు జాగ్రత్త లేదంటే ఆ ఏదో దేవుడు చేసేస్తాడని చెప్పినా కానీ అతను విన్నాడంటే ఏం కూడా మనం చదువుకున్నాం కదా ఒకటో రోజులు పదహారు ముప్పై ఏమో చూడండి అక్కడ ఒకటో రోజు పదహారు ముప్పై మూడా ముప్పై పదహారు చుడమా ముప్పై మూడు చదములు ఒకసారి ఆహాబు తన పూర్వకులైన రా ఇస్రాయలు రాజులందరికంటే ఎక్కువ పాపం చేసి ఇస్రాయల్ దేవుడైన పుట్టించాడు ఇప్పుడు వినండి ఆ రోజులోనంట ఈ ప్రవక్త ఏలియా ఉన్నాడు కదా ప్రవక్త ఏలియా ఒక బైబిల్ కాలేజ్ పెట్టాడు ఫస్ట్ బైబిల్ కాలేజ్ పెట్టింది ఎవరంటే ప్రవక్త అయిన ఏలియా బైబిల్ గ్రంథంలో ప్రవక్త అయిన ఏలియా అంటే ఒక బైబిల్ కాలేజ్ పెట్టాడు ప్రవక్తలకి ఒక శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు ఒక శిష్యులు ఒక స్కూల్ ఉందన్నమాట ప్రవక్తల స్కూల్ అంటారు దాన్ని ప్రవక్తల స్కూల్ ఉంది వేదాంతి విద్యాశాల అంటారు దిశ అలాగే చాలామందికి ఒక ప్రవక్త అయిన ఏలియా ఒక స్కూల్ పెట్టుకున్నాడు ఆ స్కూల్లో చాలా మంది శిష్యుల్ని చేర్చుకున్నాడు వాళ్ళలోంచి వచ్చిన శిష్యుడే తర్వాత ఎవరు వస్తారు ఏలియా తర్వాత ఎలీషా ప్రవక్త శిష్యులలో ఏలియా ఏలి తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు ఎలీషా మరి తర్వాత ప్రవక్తల శిష్యులు ఒక అతను చనిపోతే తన కుటుంబం అప్పుల్లో ఉంటే ఈయన ఏం చేస్తాడానికి అప్పు తీర్చడానికి నూనె తెచ్చి పెట్టుకోమని చెప్తాడు మీ గతంలో గుర్తుందా అంటే ప్రవక్తలు చాలామంది ఉన్నారు వారందరూ ఏలే దగ్గర ట్రైనింగ్ అవుతూ ఏలే మాట చొప్పున ఈయన ప్రవక్త స్కూల్ పెట్టుకొని ప్రవక్తల్ని పోషిస్తూ వస్తూ ఉంటే ఆ యజుబేల్ అనేటువంటి స్థితి ఏం చేసింది తెలుసా ఎవరైతే ప్రవక్తలు కనపడుతున్నారో దేవుని ప్రవక్తలు వాళ్ళందరినీ చంపించేస్తాం మేనండి జాగ్రత్త యజుబేల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇస్రాయేల్ రాజ్యంలో దేవునిని మొక్కనేయకుండా బయలు ప్రవక్తనే మొక్కాలి దేవుని మొక్కనేయకుండా బయలు ప్రవక్తనే మొక్కాలి అని ఒక రూల్ పెట్టుకొని దేవుని ప్రవక్తలు ఎంతమందిని ఆవిడ చంపించేస్తూ ఉంది ఇలాంటి చంపించే రాజు రాణి దగ్గరికి దేవుడు ప్రవక్తను పంపించాడు ఎవరైనా చంపే వాళ్ళకి ఎదురుగా నిలబడతారు ఎవరైనా తప్పించుకుంటారు కానీ ఏలియా ఎల్ యా ఎల్ అనేది దేవుడు మీకు తెలుసా ఏహో శువ ఏ శువ యహో శివ యహో షపాదు ఏ ఏ అనేది బైబుల్ ఎక్కడైతే ఉందో దాని పేరు ఇజ్రాయల్ దేవుడు యహోవా దేవుని నామం అది కాబట్టి ప్రవక్తలందరూ కూడా అలాంటి పేర్లే పెట్టుకున్నారు ఓకే యా అనేది యా వే అంటారు యా వే అంటే యహోవా అని హీబ్రూలో యా వే తెలుసా మీకు ఆ విషయం వే యా వే అంటే యహోవా తెలుగు తెలుగుతమా యహోవా హీబ్రూ యావే యా అనే పేరు ప్రతి ప్రవక్తలో ఉండేటప్పుడు ఏ లియా ఏ ఏ తర్వాత ఏ అనేది ఏది వచ్చినా కానీ అది యొక్క దేవుని యొక్క పేరు అనమాట ఆ రోజుల్లో ప్రాక్తలను చంపేస్తా ఉంటే ఆ తల్లిదండ్రులు ఏలియాకి ఏలియా అని పేరు పెట్టారు చూడండి ఎక్కడైతే ఎక్కడైతే చంపేస్తున్నారో అక్కడ మీరు ఏం చేస్తారంటే పేరు పెట్టుకోవడం అమ్మవద్దు ఈ పేరు పెడితే చంపేస్తారో బయటికి వెళ్తే అనే పేర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు కదా కానీ ఎలాంటి భయపడకుండా తల్లిదండ్రులు ఏలియాకి ఏలియా అని పేరు పెట్టారు నేను ఒక విషయం అడుగుతున్నా ఈరోజు మీరు చిన్నపిల్లలు చిన్నపిల్లలు పుట్టిన తర్వాత ఏం పేరు పెట్టాలి అని ఆలోచిస్తారు యాక్చువల్గా క్రైస్తవులు ఉన్నవాళ్ళు ఏం చేస్తారు రెండు పేర్లు ఉంటాయి ఒకళ్ళకి అదన కదా నాకు రెండు ఉన్నాయి రెండు పేర్లు చర్చిలో ఒక పేరు స్కూల్లో ఎందుకని ఎందుకు చెప్పండి చర్చిలో ఒక పేరు బయట ఒక పేరు ఎందుకంటే సర్టిఫికెట్లో వెళ్ళి క్రిస్టియన్ అంటే బాగుండదు రావాల్సిన రావేమో భయపడిపోయి దేవుని యొక్క పేరు పెట్టడానికి చాలామంది భయపడిపోతున్నారు మీకు విషయం సార్ ధైర్యంగా ఆ పోలీస్ స్టేషన్లో అరే ఏసో పెట్టారా అంటారు అరే ఏసు బాబు పెట్టరా అంటారు పోలీసు ఎవరు తెలుసా అక్కడ పేరు లిస్టు ఫోటోలు పెట్టుకుంటా దొంగల పేపర్లో అప్పుడప్పుడు వేస్తూ ఉంటే నేను చదువుతూ ఉంటా ఏసేబు అంటా ఏలియా అంటా ఏసు బాబు అంట ఏసు దాసులు అంట ఈ పేర్లు పెట్టుకున్న దొంగలే పేరు పెట్టేదే అని దేవుని పేరు చేసే పని పనులన్నీ కూడా దొంగతనలు అంటే నాకు అనిపించేది అండి పేర్లు పెట్టకపోవడమే మంచిదేమో పాప తల్లిదండ్రులు మంచిగా పెట్టుకున్నారు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు దేవుని నామానికి అవమానాలు తెచ్చేస్తాం పేరు పెట్టుకొని దౌర్భాగ్య పనులన్నీ చేసేసి పోలీస్ స్టేషన్లో దొంగలన్న పేర్లు అలాగే ఉంటాయండి కాబట్టి వినండి మీ పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు క్రిస్టియన్ ఏం పెడదామా లోకల్లోనే ఏం పెడదాం లోకల్లోనే లోకల్లో పెడదాం ఇది రెండు తలంపులు ఫస్ట్ ఉంటే మనకు స్టార్ట్ అవుతుంది ఇప్పుడు దేవునిలోకి ఎదిగిన తర్వాత కూడా సగమటు సగం ఇటు సగం దేవునిలో సగము లోకంలో నేను ఒకటి చెప్తానండి దేవుని బట్టి ఎవడైతే నిలబడతాడో దేవుడు వాళ్ళని బహుగా ఆశీర్వదిస్తాడు మీరు పిరికితనంగా భయపడిపోయి అది ఇది అనుకుంటే ఇప్పుడు అట్లాగే ఉంటుందండి దేవునికి అవకాశం ఇచ్చి చూడండి దేవునికి అవకాశం ఇచ్చి చూడండి దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దేవిస్తాడు ఆశీర్వదిస్తాడు ఖచ్చితంగా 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 నిజంగా చెప్తున్నానండి దేవుని కోసం ఎవరైతే అనుకుంటారో మనకు రావాల్సిన బెనిఫిట్లు రావేమో అలా పేరు పెడితే అని అనుకుంటారు కానీ అలా పెట్టి చూడండి నీకు తెలుసు ఆ పేర్లు పెట్టిన వాళ్ళు ఉన్న స్థితిలోనే ఉంటారు దేవుని ఒక అంటే ఘనంగా దేవుని పబ్లిక్లో ఒప్పుకోవాలి మనం కాబట్టి పేర్లు పేర్లు పెట్టుకున్నప్పుడు మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేని జీవము కలిగిన దేవుని యొక్క నామాన్ని మనం పెడతాం అట్లాగే ఏలియ కూడా అంటే ఆ రోజు నా పేరు పెట్టారంట పేరు పెట్టాడు గిలాదు కాపురస్తుడు కుష్పీ అని ఎవరంట ఏ దేశం వస్తుడు తిష్పీయుడు తిష్పీయుడు గిలాదు కాపురస్తుడు ఏలియా ఎల్యా అంటే ఏలియా అంటే యోహోవా ఏ దేవుడని అర్థం ఏలియాకి అర్థమేంటి తెలుసా యహోవాయే దేవుడు యహోవాయే దేవుడు అని అర్థం మీరు ఎవరైనా పేరు పెట్టుకుని ఆమెన్ అనే పేరు ఉన్నవాళ్ళు తెలుసా మీకు ఒకళ్ళ పేరు హలిలి అనే పేరు ఉంది ఒక ఆయనకి కీర్తన అనే పేరు ఉంది ఒక ఆయనకి స్థుతి అనే పేరు ఉంది ఒకళ్ళకి ఆ తర్వాత కొన్ని కొన్ని పేర్లు ఉన్నాయి ఒక ఆయన పేరే అంకుల్ పేరే అంకుల్ అయింది ఆయన ఏవో పెద్దవాళ్ళు అయినా చిన్నవాళ్ళు అంకుల్ అని పిలవాలి మా రిలేటివ్స్లో ఉన్నారు మా పెదనాన్న వాళ్ళ వాళ్ళు అమ్మాయిని చేసుకున్న ఆయన కలకలో అంకుల్ ఆయన పేరు ఇప్పుడు పిల్లలైన పెద్దలు ఏమేమి పిల్లలని అంకులని పిల్లలు పేరు అది తర్వాత కొంతమంది పేర్లు ఎలా ఉంటాయి చాలా గమ్మత్తుగా విచిత్రంగా ఉంటాయి యేసు ఏ దేవుని యొక్క పేరును ఏలియా అని పేరు పెట్టుకున్నారు అంటే యూహోవా ఏ ఇప్పుడు ఏలియా అనేది మీనింగ్ అది వస్తుంది కాబట్టి ఇప్పుడు నీ పేరే అన్నా పెట్టానుకో అనుకో నీ పేరు అంటే రిజిస్టర్ పెడితే యోహోవాయ దేవుడి పేరు ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది చెప్పండి అంటే ఆ మీనింగ్ వచ్చేలాగా పెట్టారు హీబ్రూ లాంగ్వేజ్ కాబట్టి ఏలియా అంటే ఏలియా ఏలి ఏలి లామా సమక్త అని ఎవరు పిలుస్తారు అలాగా దేవుణ్ణి నా దేవ ఏలి అంటే ఎవరు ఇప్పుడు నా దేవా నా దేవా నన్ను ఎందుకు వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏలి అని పిలుస్తున్నాడేమో అనుకున్నాం ఏలియా అంటే ఏలి నా దేవా లేదా యహోవా యహోవా దేవుడు గుర్తుపెట్టుకోండి ఆ పేరు ఒకసారి సరే ఇప్పుడు ఏం చేశారంటే ఏ ప్రాంతం వాడంటే ఆయన గిలాదు కాపురస్తుడు ఈయన పుట్టిన తర్వాత రోషం కలిగిన ప్రవక్త ఏలియాకి మరో పేరు ఏంటంట రోషం కలిగిన ప్రవక్త ఇప్పుడు ఎవరైతే ప్రవక్తలను చంపేస్తున్నారో వాళ్ళ ముందుకే దేవుడు పంపించాడండి అమ్మ వినండి జాగ్రత్తగా ఎవరైతే మిమ్మల్ని భయపెడుతున్నారో చంపేస్తున్నారో వాళ్ళ ముందుకే దేవుడు తీసుకెళ్ళి మిమ్మల్ని నిలబెడతారు మీరు వచ్చి నిలబడి ఏంటి మమ్మమ్మ అనకూడదు దేవుడు ఏ హోవా జీవముతోడు నీ వలన ఈ దేశంలో ఇంకా మూడు సంవత్సరాల వర్షాలు రానే వర్షాలు రావు నేను బట్టి ఈ విధంగా నువ్వు మార్పు చెందుతావా సరే లేదంటే దేవుడు మరి నిన్ను బహునిశ్చయంగా నేనేం చేస్తాడు శపించేస్తాడు అని ఆ హాబుకు వార్నింగ్ ఇచ్చాడు ఎవడైతే చంపుతున్నాడో వాడు దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చే ధైర్యం కూడా తెలుసా దేవుని శక్తి కలిగిన వాళ్ళకి దేవుని బలం ఉన్న వాళ్ళకే ఆ ధైర్యం వస్తుంది మరలాంటి వాళ్ళైతే ఎదురున్నామో నేను బాగానే పోను అంటే మోసే ఉన్నాడు కదా మోషి అని దేవుడే ఉంటాడు నువ్వు మరలా దగ్గరికి వెళ్ళి అంటాడు ఉంటాడు సరే ప్రభు వెళ్తానంటాడా నేను మాత్రం పోను ఎందుకని వాళ్ళతో గొడవపడి నన్ను చంపాలని చూశాడు వాళ్ళ దగ్గరికి నేను ఏం చెప్తున్నాయి అని మోషే కూడా భయపడ్డాడు కానీ ఏలియా భయపడలేదు మోషే వాళ్ళ ముందు వెళ్ళడానికి ఎంతో నసిగిపోయి తర్వాత అంటాడు నేను వల్ల కాదు నా ఇంకో అహరోను పంపించి ఇంకోళ్ళు పంపించు నా వల్ల కాదు నేను నెత్తి నేను మాట్లాడలే నా వల్ల కాదు సార్లు తప్పించుకోలేని ప్రయత్నం చేశాడు కానీ దేవుడు ఆయన్నే దేవుడు ఎప్పుడు కూడా నువ్వు దేనికైతే భయపడుతున్నావో దాన్ని జయించేలాగా చేస్తాడు ఏలియాని కూడా రాజు ముందు తీసుకెళ్ళి నిలబెట్టాడు రాజు ముందు నిలబెట్టి వార్నింగ్ ఇచ్చేలా చేశాడు ఇప్పుడు తర్వాత ఏలియా గురించి ఏలియా గురించి మనం ఆలోచిస్తే యహోవా అయితే అయితే చంపేసి ఆ రోజుల్లో ఆహా బైజ్బేల్ దగ్గరికి వెళ్ళిపోయి యహోవా జీవముతోడు అని చెప్పాడు ఏం చెప్పాడు పదిహేడు మొదట్లో ఇజ్రాయెల్ దేవుడైనా యహోవా నా నామాట ప్రకారం గాక మంచి వర్షమైనను చూడండి ఇక్కడ ఏమన్నాడు ఏ ఎత్తితే చంపేస్తాడు ఆ నామమెత్తి చెప్పాడు యుహోవా జీవము తోడు శత్రువుకి ఏదైతే నచ్చదో ఆ పేరు చేతనే ఏలియాని దేవుడు మాట్లాడించాడు యుహోవా జీవము తోడు సరే ఇప్పుడు ఏ ఈ ఏలియా వచ్చి చెప్పాడు అంత బాగుంది కరువు వచ్చేసింది కరువు వచ్చిన తర్వాత నేను ఒక విషయం చేత కరువు వచ్చిన తర్వాత దేవుని యొక్క ప్రజలు ఎలాగ పోషించబడతారు దేని చెప్పాడు కరువు వస్తుందని ముందే డిక్లేర్ చేశాడు అయితే తర్వాత పదిహేడో అధ్యాయము మూడో వచ్చిన ఒకసారి చూడమ్మా నీవు ఇచ్చటి నుండి ముందు ముందు చూస్తే పిమ్మట యుహో వాకు అది ప్రత్యక్షమై నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి ఏర్ధనునికి ఎదురుగా ఉన్న కిరూతు వాగు దగ్గర దాగి ఉండుము ఆ వాగు నీరు నీవు త్రాగదు అచ్చడికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకులముకు ఆగ్రంపించింది అతనికి తెలియచేయగా అతను పోయి యూహోవా సెలవు చొప్పున యువత్వానికి ఎదురున్న కెరీతువాగు దగ్గర నివాసము చేశాను చెప్తా ఒక్క విషయం ఇక్కడ జాగ్రత్తగా నండి ఒక మంచి పాయింట్ చూసుకుందాం మనం దేవుడు ఏం చెప్పాడు మళ్ళీ యహో వాకు ఎలియ ప్రత్యక్షమైంది కరువు ఉంది కదా ఇప్పుడు కరువు వచ్చినప్పుడు దేవుని బిడ్డలు ఎలాగ పోషించబడతారు చెప్పండి దేవుని మీద వాళ్ళు మీరు కనుక ప్రార్థన చేసేవాళ్ళు దేవుని మీద ఆనుకున్న వాళ్ళు అయితే కరువు వచ్చినప్పుడు దేవుడు ఎలాగ పోషిస్తాడు అనేది ఇది ఒక ఎగ్జాంపుల్ దేవుని వాకు మరలా ప్రత్యక్షమే యోహో వాకు ఏహో వాకు ప్రత్యక్షమే మరల ఏమంటుందంటే ఏలియా లే ఎక్కడికి వెళ్ళమన్నాడు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు అక్కడే దాగి ఉండు అక్కడ దాక్కో నేనేం చేస్తాడు ఆహారమును నీవు నీళ్ళు తాగుతూ అచ్చడికి నీకు ఆహారము తెచ్చినట్లు కాకోలము ఆగ్ఞాపించిత్తున్న నీ ఆయనకు దేవుడు ఆల్రెడీ ఎవరికి తెలియజేశారంట కాకులం అంటే ఏంటి ఒక గుంపు రావెన్స్ అంటారు కాకుల గుంపు ఒక గుంపు అనమాట ఆ గుంపునేమంటారంటే మనుషుల్ని ఏమన్నా మనుషులు అంటారు ఎక్కువ మంది క్రౌడ్ అంటారు ఒక గుంపు కాకులు కూడా గుంపుగా వస్తాయంట గుంపుగా వచ్చేసి ఆల్రెడీ నేను ఆజ్ఞ ఇచ్చాను వాటికి ఆ వచ్చి ఏం చేస్తా అంటే నీకు ఆహారం పంపిస్తే అక్కడ కీరితో వాకు దగ్గర నువ్వు ఉండి నీళ్లు తాగుతావు అని దేవుడు చెప్పాడు అర్థమైంది మీకు అందరికీ నేను ఒక విషయం చెప్తాను ఇక్కడ మీరు కనుక ప్రభు మీద అనుకున్న వాళ్ళైతే కరువులో కష్టంలో మనం ఎలాగ పోషించబడతామంటే దేవుణ్ణి మీరు అడిగితే వినండి జాగ్రత్తగా మీకు అప్పులు ఉన్నప్పుడు కష్టం ఉన్నప్పుడు ఇబ్బంది ఉన్నప్పుడు ఏ పరిస్థితి ఏది చేయాలో అర్థం కానప్పుడు ప్రార్థన చేయండి దేవుడు ఒక ఆలోచన ఇస్తాడు ఖచ్చితంగా నువ్వు పలానా ప్రదేశానికి వెళ్ళు అంటాడు దేవుడు అటెల్ ఇటు అన్నట్టు లేకపోతే కరెక్ట్గా క్లియర్గా చెప్పాడా కేరీతి వాగానీ నువ్వు తూర్పు వైపు వెళ్ళని చెప్పలా వెళ్ళతానే ఉండేవాడు తూర్పు పోయి వెళ్ళమంటే ప్రభు ఏం చెప్పండి క్లారిటీ చెప్పాడు దుకు పరాన చోటకే నువ్వు వెళ్ళాలి కేరీతు వాకు తీరికెళ్ళు అక్కడ ఉండు దాక్కు నీకు కాకోలం చేత నేను ఆహారాన్ని పంపిస్తాను దేవుడు ఏది చెప్పినా క్లియర్ కట్గా చెప్పేస్తాడు కొంతమంది చెప్తారు కళ్ళ మూసుకొని అమ్మ దేవుడు ఏదో చూపిస్తున్నాడు నువ్వు ఏదో బాధపడతా ఏదో బాధ ఏదో బాధపడేదని నేను బాధపడతాను నాకు తెలుసు ఏదో బాధపడతానని చెప్పి సక్కటి చెప్పొచ్చుగా చాలామంది దేవుని మాటని వక్రీకరించి ఏదో చేయాలని చేస్తారు దేవుడు ఎప్పుడైనా చెప్పినా క్లియర్గా చెప్తున్నాడు సమయాలు సౌలుని ఏర్పాటు చేసేటప్పుడు సౌలు ఇతనే నేను ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు సమయలు దాబీది దేనికి వెళ్ళినప్పుడు అందరూ చూస్తే ఇంకో ఇతడే నేను ఏర్పాటు చేసి వాళ్ళు ఒకడంటే మరి ఎవడు ఎవరనేది తెలియదు కదా సమయులకి ఆ దావీది రాగా ఇతని నేను ఏర్పాటు చే అంటే దేవుడు ఏది చెప్పినా క్లియర్గా చెప్తాడు ఎవరైనా మీకు ప్రవక్తలు చెప్పేస్తున్నారనుకో క్లారిటీ లేకుండా దేవుడు ఏదో చూపిస్తున్నాడు నీకు ఏదో అంట అని చెప్తే మాత్రం నమ్మొద్దు ఏమంటారు మీరు ఇది గిలి గిలిబట్టుకుంటుందండి నేను చెప్పే మీకు గతంలో ఒకసారి నాకు తెలిసిన వాళ్ళలోనే ఒక తోడు ప్రేరికి వెళ్తున్నారు అక్కడ వెళ్తే పదిహేను రోజుల్లో నీకు మరణం వచ్చేసిందని చెప్పారు ఫిఫ్టీన్ డేస్లో నీకు చచ్చిపోతా అని చెప్పారంట వాళ్ళ వరణ తీర్థంతో చావేమో కానీ వాళ్ళు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా పదిహేను రోజులు కృంగిపోయారు కృషించి నాకు చెప్పారు ఇలా ప్రార్థన చేయని ఎవరు చెప్పారంటే ఆ పదిహేను రోజులు ఆయుష్ అంట నీకు పదిహేను రోజులు ఆయుష సరే దేవుడు తెలియజేస్తారు తప్ప తెలియచేయచ్చు ఏజ్గా చెప్పాడుగా నువ్వు చనిపోతున్నావు నువ్వు మరణమైపోతు సిద్ధపాటు చేసుకో సర్లేని చెప్పేసి వీళ్ళంటా చెప్పేవాళ్ళు ఎలా చెప్పాలంటే క్లారిటీగా నీవు సరి చేసుకో ఏమైనా ఉంటే పాపంలో దేవునితో సరి చేసుకో అని గురించి చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు సరి చేసుకో జాగ్రత్తగా నీకు క్యూడియా వస్తుందేమో జాగ్రత్తగా సరి చేసుకో అని చెప్పే పద్ధతులు చెప్పాలి మొక్క మీద నువ్వు పదిహేను రోజులు చచ్చిపోతావు అని చెప్తే ఆ గుండె జారిపోయి అసలు అన్నం తినకుండా ఆ పది రోజుల్లో విక్ అయిపోయారండి తర్వాత పదిహేను రోజుల తర్వాత ఏం కాల కాకపోయేసరికి తర్వాత వెళ్ళి అడిగితే దేవుడు తెలియజేసి నిన్ను ప్రార్థన చేసిన నువ్వు బతికేవన్నాడు ఈ అట్టా మాట్లాడతారు చూడండి ప్రవక్తలు అర్థమవుతుందా నేను ప్రార్థన చేశాను కోసం కాబట్టే దేవుడు తప్పించాడు అస్సలు ఏమి చెప్పకుండా ఉంటే ఆరోగ్యంగా ఉండేవాడు కదా ఈ పది రోజులు ఎంత కృషించిపోయి ఎంత మానసిక వేదన ఉంటాడు చెప్పండి నిజమైన ప్రవక్తలు ఎప్పుడు కూడా క్లారిటీకి చెప్పాలి క్లారిటీ లేకుండా ఇష్టానుసారంగా ఏది పడితే అది నీకు నీకేదో చేస్తానంటే దేవుడు నీకేదో మేలు ఏదో మేలు చేయబోతుంది ఏదో మేలు చేస్తే ఏదైనా కానెక్టో ఈ విషయంలో నువ్వు సరి చేసుకో ఇజుకే దగ్గరికి వచ్చి చెప్పాడు ఒక మాట ఇదిగో నువ్వు మరణమైపోతున్నావు నువ్వు సరి చేసుకో క్లారిటీగా చెప్పాలి దేవుని మాట ఏదైనా కానీ గుంపులోలాగా అది అది ఏదో జరిగిద్దా ఏదో వచ్చిందంటే ఇలాంటి చెప్తే అసలు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళనే వెళ్ళొద్దు నేను చెప్తున్నా నేను చెప్పే కదా ఏ ఆహాబు ఉన్నప్పుడు ప్రవక్తను మీరు పిచ్చి పం పలికిస్తాడు నీకు విజయం వచ్చింది పో అంటాడు దొంగ ప్రవక్తలు విజయం వచ్చిందా ఆయనే చంపబోయారు ఏ అబద్ధ ప్రవక్తలు చాలామంది ఉన్నారు చాలా జాగ్రత్తగా ఉండండి ప్రతి ఆత్మను నమ్మవద్దు ఇది దేవుని దగ్గర నుండి వచ్చిన వాక కాదని మీరు ఒకవేళ చెబితే వాళ్ళు మీరు వాకి ఏం టెన్షన్ పడద్దు వాక్యం చదవండి వాక్యం చదివి మోకళి ప్రార్థన చేయండి ఖచ్చితంగా దేవుడు మీకు ఏదో కూడా తెలియజేస్తాడు నువ్వు ప్రార్థన చేస్తే నీకు తెలియజేయకుండా ఎవరిగా తెలియజేసింది ఏంటి నాకు అర్థం కాదు అవునా కదా కాబట్టి ఇక్కడ ఈ యొక్క ప్రవక్త క్లారిటీ ప్రవక్తకి దేవుడు క్లారిటీ దేవుడు క్లారిటీకి చెప్పాడు కెరీదు వెళ్ళు వెళ్ళాడ లేదా వాక్యం చూడండి ఒకసారి ఆగ్రహించి తనకు తెలియజెప్పగా అతడు పోయి ఐదో వచ్చిన అతడు పోయిహోవా సెలవు చొప్పున ఎవరు దానుకి ఉన్న కెరీత వాగు దగ్గర నివాసము యహోవా సెలవు చొప్పున యహోవా ఏం చెప్పాడు అదే నేను చెప్తాను దేవుడు చెప్పిన మాట చెప్పినట్టు చేస్తే దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు అర్థమవుతుందా ఇప్పుడు కెరీతి వాకి దగ్గరికి వెళ్లకుండా ఆ దేవుడు అట్టగ్ అవుతాడు ఇంకో చోటకి వెళ్ళావు అనుకు వేరే ప్రదేశానికి వెళ్ళి అక్కడ నీళ్ళు లేదు తాగడానికి ఇబ్బంది పడింది ఎవరు దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తేనే మనకు ఆశీర్వాదం దేవుడు చెప్పింది చేయకుండా నీ ఇష్టానుసారంగా వేరే చోటకి వెళ్ళిపోయి ఇటువైపు ఇటువైపున వెళ్ళిపోయానుకో అక్కడ నీకు ఆహారం రానే మంది చేసి తప్పు ఇదే కష్టం ఉన్నప్పుడు బాధలు ఉన్నప్పుడు ఏదో పరిస్థితులు ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళ పోతే బాగుండి ఇలా పోతే బాగుండు అనుకుంటారు కానీ మీకు ఇలాంటి సహాయం రానే అది చెప్పింది చెప్పినట్టుగా చేయాలి దేవుడు ఏది చెప్పాడు అది చెప్పిన ప్రకారం ఆయన వెళ్ళాడా లేదా కెరీతి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడండి ఎప్పుడు దేవుడు నన్ను విజయవాడ వెళ్ళాలని వెళ్ళమన్నాను అనుకోండి నేను విజయవాడ కాదు బ్రబా నేను అటువైపు బాపట్లో వెళ్తాను నేను అనుకో నాకు సహాయం వస్తుందా మనిషి తప్పు తప్పిదే దేవుడు ఈ అంటే మనం వేరే డైరెక్షన్లో అందరు చేస్తున్నారని వెళ్తూ ఉంటారు ఒక ఎగ్జాంపుల్ చెబుతాం మీకు అబ్రహాం ఉన్నప్పుడు కరువు వచ్చింది అవునా గుర్తుందా మీకు అబ్రహాం ఉన్నప్పుడు కరువు వచ్చింది అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడు ఐగుప్తు దేశానికి వెళ్ళాడండి దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళకుండా దేవుని అడగకుండా రోజు దేవునితో మాట్లాడు అబ్రహాం ఏం చేశాడు ఐగుప్తి వెళ్ళిపోయాడు ఐగుర్తి వెళ్ళిపోతే శోధనలు ఎదుర్కొన్నాడు ఏ శోధనలో ఆ రాజు శారాని వివాహం చేసుకుందాం అనుకున్నాడు ఒకటి మిస్టేక్ రెండవది ఆ కరువులో వచ్చేటప్పుడు ఆయన తెలుసుకుని దేవుడు ఎలాగో దేవుని బిడ్డి ముట్టకుండా కాపాడాడు వచ్చేటప్పుడు వస్తా వస్తే ఏం తెచ్చుకోవాలి ఒక తోక పట్టుకొచ్చుకున్నారు ఏం తోక అది తోక అబ్రహ విషయాలు వస్తా వస్తా ఒక తలఖాని నెత్తిన పెట్టుకొచ్చారమ్మా ఏంటి హాగరు హాగరు హాగరని తెచ్చుకున్నాడండి ఆ రాజు రాజు ఏం చేశాడు అయ్యా నీ పట్టల నేను తప్పు సారీ అని చెప్పేసి ఆయన వస్తా వస్తా ఉచితంగా ఫ్రీగా ఫ్రీగా లోకములో ఉన్న దాన్ని ఇచ్చి పంపించాడు మీకు ఫ్రీగా వస్తానని చెప్పేసి ఎది పడితే తీసుకుపోకండి అర్థమవుతుందా ఫ్రీగా ఇస్తానని అక్కడ పడితే అక్కడ పోకండి ఫ్రీ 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 ఐగుప్తికి వెళ్ళి ఫ్రీగా ఎవరు తెచ్చుకున్నారు వాళ్ళు హాగర్ తెచ్చారు హాగర్ వచ్చిందా అది ఏమైంది మీకు తెలుసు అంత స్టోరీ అసలు వెళ్ళడే తప్పు వెళ్ళి తెచ్చుకోవడం ఇంకో తప్పు అసలు దేవుడు ఎలా కరువు వచ్చినప్పుడు దేవుడిని అడగకుండా దేవుడిని ఇష్టం లేకుండా వేరే ప్రదేశానికి వెళ్ళాడు అబ్రహాము తర్వాత ఇస్సాకు కూడా దేవుడు ఏం ఇప్పుడు కరువు వచ్చింది ఇస్సాక్ కాలంలో కూడా గుర్తుంది మీ అందరికీ ఇస్హాక్ కాలంలో కూడా కరువు వస్తే అబ్రహాము దినంలో వచ్చిన కరువులాగా ఇస్సాకు దినంలో కరువు వచ్చింది అయితే దేవుడు అతన్ని గిరారులోనే నివసించమని అయిపోతే మాత్రం వెళ్ళొద్దు అన్నాడు ఇస్సాకి వెళ్ళాడు మరి వెళ్ళ ఇస్సాకు వెళ్ళలేదు అక్కడే ఉండి బావులు దవ్వించాడు దేవుని మాట చొప్పున అక్కడే ఉన్నాడు ఎండిపోయిన బావులోంచి దేవుడు ఏమి ఇచ్చాడు నీళ్ళని నేను ఒక విషయం కరువు వచ్చినప్పుడు నీకు చుట్టుపక్కల ఊరంతా నీకు కరువు ఉండొచ్చు కానీ దేవుడు నిన్న ఏం చేస్తారంటే కరువులో ఎండిపోయిన నేలలోంచి కూడా నీళ్ళు పుట్టిస్తాడు అవునా కదా ఇదే ఈరోజు మీరు నేర్చుకున్న ఆత్మీయ పాఠం ఏంటంటే నీ చుట్టూ కరువు ఉన్న ప్రపంచం అంతా కరువులో ఉన్నా ఎవరికి ఏమి దొరకపోయినా నీకు మాత్రం ఎండిన నేలలోంచి నీటి బుగ్గను దేవుడు పొట్టిస్తాడు షారా అబ్రహాం వెళ్ళి వెనక్కి వచ్చారు ఇప్పుడు ఇస్సాకు కాలంలో కరువు వచ్చింది బావులు తవ్వితే బావుల నుంచి నీళ్లు బయటకు వచ్చాయి బహుగా ఐదు బావులు దొవాడండి బావుల పేర్లు కూడా ఉన్నాయి అందులో ఆ చివర వాళ్ళందరూ వచ్చేసి మాదింటే మాది మూసేస్తూ వచ్చారు మళ్ళీ దేవుని మాట విని మీరు ఎక్కడైతే ఉండమంటారో అక్కడే ఉండండి మనం ఏం చేస్తాం జనరల్గా మన ఇష్టానుసారంగా వెళ్తూ ఉంటాం కదా రూతు ఏం చేసింది కరువుందని సారీ నయోమినేనా నయోమి నయోమి కరువు వచ్చింది ఎక్కడికి వెళ్ళింది మోయాబిలు దేశానికి వెళ్ళిందండి మోయాబిలు ఎవరు అమ్మోనీలు మోయాబిలు ఎవరు లోతి యొక్క సంతానం దేవుని పిల్లలైన మీరు ఇక్కడ కరువు వచ్చిందని అన్యుల దగ్గరికి వెళితే ఏమన్నా ఆశ్రయించబడతారా వాళ్ళు అబ్బాటినే ఏమంటారు దాన్ని వాళ్ళు తిరస్కరించబడిన వాళ్ళు అది అది దేవుడు పట్టించుకొని జనాంగం దేవుని దగ్గర ఉంటే సమృద్ధి కానీ దేవుని దగ్గర లేకుండా దేవుని ప్రజలు లేకుండా లోకస్థుల మధ్యకి వెళ్ళి అందరూ వెళుతున్నారు అని చెప్పి నువ్వు వెళ్ళొద్దు అందరూ చేసినట్టు నువ్వు చేయొద్దు నువ్వు విశ్వాసవి నువ్వు దేవుని మీద ఆధారపడేవాడి అందరూ ఆలోచించినట్టు ఆలోచించుకోకుండా ఆ కరువు ప్రాంతంలో ఆ మోయాబు దేశం వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం పోగొట్టుకుందా ఆవిడ భర్తను పోగొట్టుకుందా ఇద్దరు బిడ్డలు పోగొట్టుకుందా ఒక్కతే మిగిలిందండి వాళ్ళ కోడళ్ళు మిగిలారు తర్వాత వాళ్ళ కోడళ్ళు మిగిలారు తర్వాత దేవుడు బెత్లిహేమును దర్శించాడని విన్నప్పుడు మరలా వచ్చాను ఇప్పుడు ఇప్పుడు చూడండి మీకు కష్టం వచ్చినప్పుడు దేవుని మాట వినకుండా సొంత ప్రయత్నాలు చేశారంటే నష్టపోతారు ఎవరైనా సరే నువ్వు విశ్వాసమైన నేనైనా ఎవరైనా దేవుని మాట వినకుండా సొంత ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా నష్టపోవలసిందే దేవునికి పక్షిపాతము లేదు కొన్ని పాఠాలు మనకు నేర్పిస్తాయి నష్టపోతాం చాలా చాలా నష్టపోతాం అలాగే నష్టపోయిన వారు చాలామంది ఉన్నారు ఇప్పుడు ఏలియాకి దేవుడు ఏం చేశాడు కరువు వచ్చింది కదా నువ్వు వెళ్ళిపోయి ఒక ప్రదేశానికి వెళ్ళు క్లియర్గా చెప్పాడు ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాయంటే వాగు వాగుదేరికి వెళ్ళాడు కేరీతు వాగుదేరికి వెళ్ళాడు అప్పుడు దేవుడు వారిని చెప్పినట్టు ప్రకారం ఆయన చేశాడు కదా అక్కడ చూడండి ఆరో వచ్చినము అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెన మాంసమును అస్తమయ్యే మందు రొట్టెన మాంసమును ఆదిన తీసుకొని వచ్చు చూడను వాగునీరు త్రాగు చూవచ్చును కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షం లేక నీరు వినండి ఇప్పుడు ఏం జరిగింది దేవుడు చెప్పినట్టు వెళ్ళిపోయి ఏం చేసేదని వెయిట్ చేస్తున్నాను ప్రభు చెప్పాడు గేరిదో గుహను దాకా మేము ఎదురాలు చేసి వెళ్ళినప్పుడు ఆ వాగు దేరికి వెళ్ళి అక్కడ గుహలో దాక్కున్నాడు ఆ గుహ ఇప్పటికీ ఉంది ఆ గుహలో ఆయన దాక్కుని ప్రార్థన చేసి అక్కడికి కాకోలము దేవుడు ఏం చేసి ఉదయము అంటే దేవుడు ఒక పోటే ఇచ్చే ఒకప్పుడు వదిలేస్తాడా నా వల్ల కదయ్యా నేను ఒక పూటే భో భోజనం పెట్టగలను అన్నాడు దేవుడు రొట్టెను మాంసమును తీసుకొని వచ్చు చుండెను కొంతకాలం అంటే దేవుడు ఎంతకాలం పోషించాడు కొంతకాలము అవసరమైనంతవరకు దేని ద్వారా పోషించాడు కాకులము ద్వారా దేవుడు ఆకినిచ్చి ఆయన బిడ్డలను ఆయన ఖచ్చితంగా పోషించాడు కాబట్టి కష్టం వచ్చినా కరువు వచ్చినా మనుషుల వైపు చేయి దేని వైపు చూడండి దేవుడు ఇస్తాడో మీకు తెలియదు అద్భుత రీతిగా మన దేవుని అడగం కాబట్టి మనుషులను అడుగుతున్నామండి నేను ఒక విషయం చెబుతా కాకుల స్వభావం ఏంటి మీ చేతులు ఎప్పుడైనా లాక్కి వెళ్ళినాయా నేను చిన్నప్పుడు సెవెంత్ క్లాస్ ఇస్తే గుండు చేయించుకున్నా వచ్చి పొడిచేయి నన్ను నా చేతిలోనే లాక్కెళ్ళిపోయి నిజంగా చాలా సన్నా అందరికీ అనుభవం ఉంది అది మొదలుకొని ఇంకెప్పుడు గుండు చేయించుకోలేదు ఎందుకంటే పొడిచిన ఆ యొక్క ఆ నొప్పి అనేది నాకు చాలా కాలం గుర్తుంది కాకులు స్వభావం ఏంటంటే దగా చేసి లాక్ వెళ్ళిపోతాయి దగా చేసి లాక్కెళ్ళి అదర్గండం అనమాట నన్ను అడిగితే ఏం చేస్తే అవి అదరగండం చేసి దాని తగినట్టు లాక్కి మన చేతులు కానీ అలాంటి లాక్ కాకులు తెచ్చి ఇంకోళ్ళకి ఇస్తే చెప్పండి మీడలో ఎప్పుడైనా పక్కన వాళ్ళు స్పూన్ తెచ్చి పడేసినాయి కాకులు చాలామంది కడుక్కొని వాడుకునేవాళ్ళు ఉంటారండి పక్కన స్పూన్లు కానీ అది తెచ్చి ఇంటి దగ్గర తీసుకు అదే చూసుకుని తోలేసి దాన్ని చక్కగా కడుక్కొని శుభ్రంగా వాడుకునేవాడు నేను చాలా మంది చూశాను టీ గ్లాసులు తర్వాత స్పూన్లు చిన్న చిన్న పాత్రలు కాకులు ఏం చేస్తాయని తెచ్చి పడేస్తూ ఉంటాయి అలాంటి కాకులకు దేవుడు బుద్ధి ఇచ్చాడు ఆ కాకులు తెచ్చి ప్రతి పూట మాంసము రొట్టె ఇప్పుడు మాంసము రొట్టె ఎవరో తయారు చేసుకున్నారు ఇదేం చేసినాయి ఇంకో దగ్గర లాక్కొచ్చినాయి అంటే కాకులు తయారు చేసినాయి కాకులు లాక్కొచ్చినాయా అంటే ఎవరో తయారు చేసుకుంటే ఎక్కువ ఈ అంతా అది తీసుకొని వచ్చేసి మరి మనకు అక్కడ రాయబడలా దేవుడు ఎలా ఇచ్చి పంపాడు కాకులకి ఎవరో చేసిన దాన్ని తెచ్చుకున్నాయో లేదా దేవుడే వాళ్ళకి పుట్టించి ఇచ్చాడో మనకి తెలియదు దేవుడు రాళ్ళ నుండి కూడా రొట్టెలను చేయగలడు అంటే చేసిన రొట్టెను నువ్వు చేయాల్సిన అవసరం కూడా లేదమ్మా రొట్టె చేయాల్సిన అవసరం కూడా నువ్వు రొట్టె చేయాల్సిన అవసరం లేదు మాంసం కూడా ఎక్కడ కట్ చేయాల్సిన అవసరం లేదు కట్ చేసిన మాంసాన్ని అవి తెచ్చి పెడతారు ఏలేకిస్తే ఏలే కొన్ని రోజులు బాగా అవి తిని ఇప్పుడు చెప్పండి దేవుడు పోషించగలడా లేదా ఒప్పుకుంటాడా లేదా కష్టంలో నిన్ను పోషిస్తాడా లేదా ఏలియా దేవునికి పక్షిపాతం లేదు ఏలియైనా ఒకటే నువ్వైనా ఒకటే ఏలియాకి దేవుడైనా నువ్వైనా ఒకటే దేవునికి ఏలి అయినా ఒకటే నేనైనా ఒకటే కాబట్టి ఇది ఆగిపోయింది చూడండి ఒకసారి తొందరగా ఆగిపోయింది మళ్ళీ పెట్టండి చూడండి దేవునికి పక్షిపాతం ఉందా లేదు అలాంటి